లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం అందరికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో మీ ఇద్దరికి ఆస్ట్రాలజర్ అయిన అనుపమంగులు వెల్కమ్ టు అవర్ స్టూడియో థ్యాంక్ యూ సో మీరు చెప్పినట్లు లాస్ట్ లాస్ట్ టైం మనం ఎపిసోడ్స్ లో బాధకాస్ గురించి మాట్లాడుకున్నాం అంటే బాధక రాసులు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉన్నాయి మన ఇయర్స్ అందరూ కొంచెం బాధలు నెగిటివిటీ లో ఉన్నారు సో ఇప్పుడు పాజిటివిటీ ఇచ్చే గ్రహం ఏది అనేది కాదు దాని గురించి చెప్పుకుంటే ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది ఆ పాజిటివ్ గ్రహం ఇంకొంచెం సుపీరియర్ గా మనం ఏం పరిహారం తీసుకున్నామో చక్కగా వివరించండి షోర్ సెండ్ మెడ్యూ సో ఫస్ట్ పాజిటివ్ గ్రహం అంటే ఏంటో మన ఆస్ట్రాలజీలో ఒకసారి లాస్ట్ వీక్ బాధగా చెప్పుకున్నాం కదా సో మనకిప్పుడు యోగకారక అనే ప్లానెట్స్ ఉంటాయి అనమాట యోగకారక అంటే ప్రతి లగ్నానికి కేంద్ర కేంద్ర అండ్ త్రికోణ ఈ రెండింటిని రూల్ చేసే గ్రహాలు అనమాట సో కేంద్రాస్ అంటే మనకి జనరల్గా ఏమంటారంటే ఫస్ట్ హౌస్ తర్వాత ఫోర్త్ హౌస్ చతుర్థ స్థానము సప్తమ స్థానము దశమ స్థానము అంటే లగ్నము చతుర్థము సప్తము దశమము కేంద్రాస్ కోణాస్కి వచ్చేసరికి ఏంటి అంటే లగ్నము పంచమ స్థానము భాగ్యస్థానము వన్ ఫైవ్ నైన్ ట్రైన్ హౌసెస్ అంటారు సో ఈ కాంబినేషన్స్ ఉన్న గ్రహాలు మనకి యోగకారక గ్రహాలు అవుతాయి అన్నమాట సో ఈ యోగకారక గ్రహాలు ప్రతి లగ్నానికి కొన్ని మారుతూ ఉంటాయి ఓకే ఫర్ ఎగ్జాంపుల్ మే తుల లగ్నానికి మనకి శని యోగకారకుడు కానీ అందరు ఏమనుకుంటారు శని అంటే పాపగ్రహం కదండి ఇబ్బంది పెడతారేమో అనుకుంటారు కానీ శని యొక్క అంతర్దశ మహాదశ ప్రత్యంతర్దశలు వచ్చినప్పుడు ఆ పర్టిక్యులర్ లగ్నాల వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తారనమాట సో ఇలా ప్రతి లగ్నానికి కొన్ని యోగకారక గ్రహాస్ ఉంటాయి దాని గురించి మనము వివరంగా తెలుసుకుందాం ఇప్పుడు రాశి వాళ్ళకి యోగగ్రహాలు వృశ్చిక రాశి వాళ్ళకి యోగకారక గ్రహాలు ఆర్ గ్రహాలు ఏంటి అని అంటే ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి మనకి గురుగ్రహం అవుతుంది అనమాట ద్వితీయాధిపతి పంచమాధిపతి గురుడు ఈ పర్టిక్యులర్ రాసులను రూల్ చేస్తారు వృశ్చిక లగ్నం వారు వృశ్చిక రాశి వాళ్ళకి దాని తర్వాత రవి ఇంపార్టెంట్ ప్లానెట్ అనమాట ఇంపార్టెంట్ గ్రహం దశమ స్థానాన్ని రూల్ చేస్తారంటే హయ్యెస్ట్ కేంద్ర అని చెప్పుకోవచ్చు అండ్ నెక్స్ట్ వచ్చేది మనకి చంద్రుడు చంద్రుడికి నేను కొద్దిగా లీస్ట్ ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తానంటే భాగ్యాధిపతి అయినా సరే వృష్టిక లగ్నం వృష్టికి రాశి వాళ్ళకి బాధక కూడా అవుతారనమాట చంద్రుడు ఫిక్స్డ్ సైన్కి భాగ్యాధి బాధక కూడా అవుతారు కాబట్టి మనకి సో ఇక్కడ గురువు ఏంటంటే గురు మహాదశ గురు అంతర్దశలు వచ్చినప్పుడు వృశ్చిక రాసి వాళ్ళకి మంచిగా వాళ్ళకి కెరియర్స్లో రాణించడము ప్రమోషన్స్ లాగా రావడము పంచమ స్థానాన్ని రూల్ చేస్తారు కాబట్టి మనకి పూర్వపుణ్య యాక్టివేషన్ అవ్వడము పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళకి మంచిగా కలిసి రావడము దానివల్ల ఫైనాన్షియల్ గ్రోత్ ఎందుకంటే సెకండ్ హౌస్ ధనస్థానానికి సంబంధించి ధనకారకుడు ధనస్థానాన్ని రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ గురువు ఏంటంటే ధనానికి కావాల్సిన యొక్క ఇంటెలిజెన్స్ క్రియేటివ్ ఇంటెలిజెన్స్ ఇవ్వడము అండ్ గురువు మనకి విజ్డమ్కి కూడా కారకుడు కాబట్టి జ్ఞానానికి కారకుడు కాబట్టి ఆ జ్ఞానాన్ని ఉత్పత్తి చేసుకునే ఒక డైరెక్షన్స్కి మనకి గైడెన్స్ ఇవ్వడానికి హెల్ప్ అవుతారు కాబట్టి ఆ జ్ఞానం నుంచి మనకి ధనం అర్జితం చేసుకోవడానికి కూడా గురుగ్రహం మనకి చాలా మట్టుకు హెల్ప్ అవుతారు అనమాట సో వీళ్ళకి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు కెరియర్లో సడన్గా ఒకవేళ లో ప్రొఫైల్ కెరియర్ ఉన్నారనుకోండి ఆ లో ప్రొఫైల్ కెరియర్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి ప్రమోషన్స్కి ఇబ్బందులు అవుతూ ఉంటాయి కెరియర్ గ్రోత్ కనబడట్లేదు అనుకున్నప్పుడు ఏదన్నా న్యూ స్కిల్ నేర్చుకొని ఆ న్యూ స్కిల్ని ఇంప్లిమెంటేషన్లో చేస్తే కనుక వీళ్ళకి ఆ టైంలో బాగా హెల్ప్ అవుతుంది అనమాట ఒకవేళ గురుడు వక్రీ అయి ఉన్నా లేకపోతే గురువు డెబ్ నీచబడి అవస్థలో ఉన్నా నీచబడడం అంటే ఎప్పుడైతే మకర మకర రాశిలోకి గురువు వెళ్తారో అప్పుడు కొద్దిగా అనమాట అంటే స్ట్రెంగ్త్ ఉండదు సో ఆ టైంలో ఏంటంటే వీళ్ళకి గురువు యొక్క గైడెన్స్ కరెక్ట్గా దొరకకపోవచ్చు అంటే గురువు గైడెన్స్ అంటే నాట్ ఓన్లీ నార్మల్ స్పిరిచువల్ గురువుస్ లాగా కాకుండా కెరియర్ లో కూడా కూడా ఒక మెంటర్ ఒక మెంటర్ ప్రాపర్ గైడెన్స్ ఇవ్వకపోవడము ఇవి జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి గురువు కేతులతో కలిసి ఉన్నా కూడా కొద్దిపాటిగా ఆ ఎఫెక్ట్స్ కొద్దిగా తగ్గిస్తాయి కాబట్టి గురువుకి పరిహారాలు చేసుకుంటూ ఉండాలి అదే రవికి వచ్చేసరికి ఏంటంటే రవి మళ్ళీ ఇక్కడ రాజయోగకారకుడు అయిపోతారు దశమ స్థానాన్ని రూల్ చేస్తారు రవి కాబట్టి కెరియర్ లో మంచి గుర్తింపు రావడము అండ్ అధికారుల నుంచి మెప్పులు రావడము ఒకవేళ ఓన్లీ రవి మాత్రమే దశమ స్థానంలో ఉంటాయి మళ్ళీ వేరే గ్రహాలు ఇండివిజువల్ చార్ట్స్ లో ఉంటాయి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అప్పుడు రిజల్ట్ మారుతుంది బట్ అదర్వైజ్ జనరలైజ్డ్ గా ఏంటంటే ఒక రాజ్యాధికారం లాంటి సిచ్యువేషన్స్ ఎలా అంటే టీమ్ లీడ్ పొజిషన్లో ఉంటే మేనేజర్ ప్రమోషన్స్ రావడం మేనేజర్ పొజిషన్స్కి రావడం మేనేజర్ నుంచి సీనియర్ ఆపరేషన్స్ ఇలా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వీళ్ళు కెరియర్లో లో క్లిక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కొంతమంది ఏంటంటే పొలిటికల్ గా బాగా గ్రో అవుతారు వృష్టిక లగ్నం వృష్టిక రాసి వాళ్ళు బికాజ్ వీళ్ళు స్వతహాగా చాలా డేరింగ్ అండ్ డాషింగ్ ఉంటారు వృశ్చిక లగ్నానికి ఇంకొక శుభగ్రహం ఎవరు అని అంటే రవి అని చెప్పుకోవచ్చు అనమాట రవి మనకి దశమ స్థానాన్ని రూల్ చేస్తారు కాబట్టి ఇది ఒక రాజయోగ కారకమైన గ్రహంగా కూడా మనము కన్సిడరేషన్లోకి తీసుకోవచ్చు వృశ్చిక లగ్నం వాళ్ళకి రవి మహాదశ కానీ రవి అంతర్దశ వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళకి కెరియర్లో ప్రమోషన్స్ రావడము వీళ్ళంటూ ఒక స్పాట్ లోకి వెళ్ళడము ఒక ఒకరిని శాసించే పొజిషన్లోకి రావడము లీడర్షిప్ క్వాలిటీస్ లీడర్షిప్ రోల్స్ తీసుకోవడము మేనేజర్ రోల్స్ తీసుకోవడము ఇలాంటి కాంబినేషన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి అండ్ ఇంకొకటి ఏంటంటే వృశ్చిక లగ్నం వాళ్ళు స్వతహాగా కొన్నిసార్లు వీళ్ళు పొలిటికల్ కెరియర్స్లో కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సన్ రవి చాలా ఫేవరబుల్ ప్లానెట్ అయినప్పుడు ఏంటంటే మాస్ లెవెల్లో ఒక రా రాజాధికారం ప్రదర్శించడము ఇట్లాంటివి లేకపోతే వాళ్ళు ఒక ఇండైరెక్ట్ మీడియం విత్ గవర్నమెంట్ యాక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి గవర్నమెంట్ నుంచి ఫేవర్స్ రావడము ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్థిరాస్తులు కొనుక్కునేటప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి పెద్దగా ఇబ్బందులు లిటిగేషన్స్ ఏం లేకుండా ఉండడము ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి అండ్ ఇంకొకటి ఏంటంటే ఫాదర్ తోటి మనకి రిలేషన్షిప్స్ బాగుంటాయి ఫాదర్ ఫిగర్స్ నుంచి రిలేషన్షిప్స్ బాగుంటుంటాయి తండ్రి కూడా ఒకవేళ బిజినెస్ లో ఉంటే గనక తండ్రి బిజినెస్ ని కూడా వీళ్ళు టేక్ ఓవర్ చేసి ఒక లీడర్ లాగా దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట కాకపోతే ఒకవేళ రవి వేరే గ్రహాలతోటి కనుక కలిసి ఉంటే ఆబ్వియస్ గా కొద్దిగా కాంబినేషన్స్ ఎఫెక్ట్స్ వల్ల రిజల్ట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ఇంకొక ప్లానెట్ వచ్చేసి ఏంటి అంటే మనకి చంద్రుడు కూడా యోగకారక ఆర్ బెనిఫిట్ చెప్పుకునే ఛాన్స్ ఉంటుంది ఎందువల్ల కాకపోతే చంద్రుడికి కొద్దిపాటిగా మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది ఈ గురువుకి గురువుకి అండ్ రవికి కంపేర్ చేసుకుంటే ఎందువల్ల అంటే చంద్రుడు పాదకాధిపతి కూడా అవుతారనమాట మనకి వృశ్చిక లగ్నానికి వృశ్చిక రాశి వాళ్ళకి సో ఇక్కడ మదర్ అంటే తల్లి తరఫు నుంచి వీళ్ళకి చాలా మట్టుకు కంఫర్ట్స్ రావడము తల్లి యొక్క ప్రిన్సిపల్ టీచింగ్స్ అంటే ఒక గైడ్ లాగా ఉండము ఉండడం ఒక గురువు లాగా ఉండడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి మదర్లీ ఫిగర్స్ నుంచి సపోర్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కొన్నిసార్లు వాళ్ళ లైఫ్లో తల్లి లేకపోయినా సరే తల్లి తరఫున వాళ్ళు టేక్ ఓవర్ చేయడము వీళ్ళు వేరే వాళ్ళకి మంచి కంఫర్ట్స్ ఇవ్వడము ఎస్పెషలీ ఒకవేళ వృశ్చిక లగ్నం వాళ్ళకి చంద్రుడు వృశ్చిక రాశిలోనే ఉంటే వృశ్చిక లగ్నానికి చంద్రుడు వృశ్చిక రాశిలోనే ఉంటే నీచబడతాడు భాగ్యాధిపతి నీచబడినప్పుడు ఎఫెక్ట్స్ కొద్దిగా తగ్గుతాయి అనమాట సో భాగ్య వృద్ధి జరగడానికి కొద్దిగా డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి అంటే వీళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు పాపం వాళ్ళకి రిజల్ట్ రాకపోవడం ఉంటూ ఉంటుంది కాబట్టి అట్లాంటి లో ఏంటంటే చంద్రుడికి పరిహారాలు చేసుకోవాలి చంద్రుడికి అంటే బియ్యం దానం ఇవ్వడము లేకపోతే తెల్ల వస్త్రాలు దానం ఇవ్వడము తల్లి లాంటి వయసులో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయడము మానసికమైన ఇబ్బందులు పడే వాళ్ళకి మెంటల్ ఇల్నెస్ ఉంటూ ఉంటుంది కదా ఇప్పుడు చాలా మంది ఫిజి సైకలాజికల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు కదా సో కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళు కూడా కొద్దిగా స్లైట్గా అటువైపు డ్రా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేసుకోవడము చంద్రుడికి మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేసుకోవడము మనసుని స్థిరంగా ఉంచుకోవడానికి ట్రై చేయడము ఇలాంటివి చేస్తూ ఉండాలి ఒకవేళ మెంటల్ ఇల్నెస్ తోని సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వడము వాళ్ళ వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వడము మారల్ సపోర్ట్ ఇవ్వడము ఇలాంటివి చేస్తూ ఉండాలన్నమాట చంద్రుడు ఒకవేళ మలిఫిక్ అంటే బ్యాడ్ ప్లానెట్స్ తోటి కలిసి ఉన్న పాపగ్రహాలతో కలిసి ఉన్న లేకపోతే చంద్రుడు నీచబడిన అదే రవిని రవి గనక నీచబడి రవి తులారాశిలో ఉండి నీచబడితే గనక అంటే అప్పుడు మనకి రవి దశమాధిపతి వ్యయస్థానంలోకి వెళ్తారు కాబట్టి కొద్దిపాటిగా నిద్రకి సంబంధించిన ఇష్యూస్ వస్తూ ఉంటాయి కాబట్టి రవికి సూర్యుడికి అర్గం ఇచ్చుకోవడము తండ్రికి రెస్పెక్ట్ ఇవ్వడము తండ్రి తరఫున వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము మామగారికి రెస్పెక్ట్ ఇవ్వడము ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఇవి పరిహారాలు చేసుకుంటూ ఉంటే బాగుంటుంది సండేస్ నాన్ వెజ్ మానేయడము అర్ఘం ఇవ్వడము ఇవ ఇలాంటివి మనము రవికి చేసుకోవచ్చు అదే గురువు ఒకవేళ కనుక పాపగ్రహాలతో కలిసి ఉండి షష్టాష్టక వ్యయాలలో పడితే కనుక కొద్దిపాటిగా ఫుడ్ హ్యాబిట్స్లో కొంచెం కేర్ఫుల్గా ఉండడము స్వీట్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేయకుండా ఉండడం ఎందుకంటే పంచమాధిపతి షష్టంలో పడిన అష్టమంలో పడిన వ్యయంలో పడిన కొద్దిగా హెల్త్కి సంబంధించి హాస్పిటలైజేషన్స్ వెళ్ళడము క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ రావడం ఇట్లాంటివి మనం చూస్తూ ఉంటాం అంటే ఇది నెగిటివ్ సైడ్ సో మనం యోగ కారక గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆ పాజిటివిటీని ఇంకా ఎన్హాన్స్ చేసుకోవడానికి మనము దత్తపారాయణం చేసుకోవడము లేకపోతే సాయిరామ్కి చేసుకోవడము థర్స్డేస్ టెంపుల్స్ విజిట్ చేయడం చేయడము బేసన్ లడ్డూస్ చేసి పంచి పెట్టడము పన్నెండేళ్ల వాళ్ళకి అరటి చెట్లు నాటడము అరటి చెట్టుని బాగా కేర్ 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 తోటి పెంచడము ఇలాంటివన్నీ మనము చేసుకుంటే గురు అనుగ్రహం పొందడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి ఓకే చూసారు కదా వృషిక రాశి లేదా వృషిక లగ్నం వారికి ఏ రాశిలో యోగ గ్రహాలు ఉంటే ఎలా ఉంటుందో మేడం చాలా సంక్రాంతి థ్యాంక్ యూ సో మచ్ వెల్కమ్